అల్లర్లతో ఇరాన్ అట్టుడుకుతోంది. అక్కడి పరిస్థితులు మరింత క్షీణించడంతో ఇరాన్లో చిక్కుకున్న భారతీయులను విదేశాంగ శాఖ సురక్షితంగా స్వదేశానికి తీసుకొచ్చింది. తొలి విడతలో భాగంగా శుక్రవారం అర్ధరాత్రి తర్వాత పలువురు భారతీయులు ఢిల్లీకి చేరుకున్నారు. అనంతరం వారు ఇరాన్లో పరిస్థితుల గురించి మీడియాకు వివరించారు. భారత ప్రభుత్వం జారీ చేసిన సూచనల నేపథ్యంలో శుక్రవారం రాత్రి వారు ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్నారు. క్లిష్ట పరిస్థితుల్లో తమను సురక్షితంగా తీసుకొచ్చినందుకు వారు కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని నరేంద్ర మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. ఇరాన్లో ఎక్కడ చూసినా ఆందోళనకారులే ఉన్నారని, ఇంటి నుంచి బయటకు వచ్చే పరిస్థితులే లేవన్నారు. వీధుల్లో నిరసనకారుల మృతదేహాలు, ప్రజల హాహాకారాలతో పరిస్థితులు దారుణంగా ఉన్నాయన్నారు. భారత ప్రభుత్వం, రాయబార కార్యాలయం తమను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేశాయన్నారు. ఇంటర్నెట్ లేకపోవడంతో మూడు రోజులుగా కుటుంబ సభ్యులతో మాట్లాడలేకపోయామని, బయటకు వెళ్తే నిరసనకారులు అడ్డుకోవడంతో తీవ్ర భయాందోళనకు గురయ్యామన్నారు. తమ వారి కోసం విమానాశ్రయానికి చేరుకున్న కుటుంబ సభ్యులు ఏం చెప్పారంటే, చాలా రోజులుగా తమ వారితో ఎటువంటి సంప్రదింపులు లేవన్నారు. ఇరాన్లో ఉద్రిక్తతల నేపథ్యంలో వారి పరిస్థితిపై తాము ఆందోళన చెందామని, కానీ మోదీ ప్రభుత్వం చొరవతో తమ కుటుంబ సభ్యులు తిరిగి వచ్చినందుకు ఆనందంగా ఉందన్నారు. విదేశాంగ శాఖ ప్రతినిధి రణ్ధీర్ జైస్వాల్ ఏం చెప్పారంటే, ఇరాన్లో విద్యార్థులు సహా సుమారు తొమ్మిది వేల మంది భారతీయులు నివసిస్తున్నారు. వారి సంక్షేమానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ప్రస్తుతం వాణిజ్య విమానాల ద్వారా పౌరుల తరలింపును సులభతరం చేస్తూ పరిస్థితిని నిశితంగా గమనిస్తున్నట్లు అధికారులు తెలిపారు.